జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, బుధవారము. తేదీ ఏడవ తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల పక్ష తదియ తదియ ఈరోజు పది గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి ఉత్తర నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జ్యము ఈరోజు ఎనిమిది గంటల యాభై నిమిషాలు పిఎం వరకు పిఎం నుండి పది గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల పది నిమిషాలు పిఎం వరకు. యోగం పరిగ యోగం ఈరోజు పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు, తదుపరి శివయోగం. కరణం తైతుల కరణం ఈరోజు ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి గరిజాకరణం. నక్షత్రము పాదాల వారీగా పుబ్బా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, పుబ్బా రెండో పాదం ఈరోజు ఏడు గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, పుబ్బా మూడో పాదం ఈరోజు ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, పుబ్బా నాలుగో పాదం ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి కర్కాటక రాశి. అశుభ సమయము గుళిక కాలము పది గంటల నలభై మూడు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల పద పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఎనిమిది గంటల ఆరు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల పదమూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య శివవాసము సభాస్థలం అశుభము. ప్రయాణాలకు దిశలు ఉత్తర దిశ. బుధవారం ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే కొత్తిమీర, తులసి లేదా నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం చూసినట్టయితే ఈ రోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం భరణి పుబ్బా పూర్వషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ వారికి పరమిత్ర తార కనుక మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మక మూల వారికి సంపత్తార మంచిది. మరి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం తర్వాత కృత్తిక ఉత్తర ఉత్తర షాఢ జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం పరమిత్రతార చాలా మంచిది. మృగశిర చిత్త ధనిష్ట మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర సాధన తార మంచిది.
తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యంలో దూర ప్రయాణం దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కాటక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి నేటి పంచాంగాన్ని అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని. జై గురుదత్త, జై కాళి.